Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఇందులో మెయిన్ హెడ్డింగ్స్ చూడండి. గ్రూప్ 3కి సంబంధించి డిగ్రీ సిలబస్లో మార్పు కూడా ఉంది. జేఎల్ నియామక పత్రాలు ఎప్పుడు ఇస్తారు, టీజీపీఎస్సీ కొత్త చైర్మన్ కోసం నోటిఫికేషన్ వచ్చింది కదా, దానికి సంబంధించిన విషయం ఒకటి ఉంది. అదేవిధంగా పరీక్ష ఫీజు పేరుతో అక్రమ వసూలు చేస్తారు, పెరిగిన నిరుద్యోగం, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య, నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారనేది ఒక నివేదిక అయితే ఉంది. ఈ విధమైన విషయాలను అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే ఫాలో కండి. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, గ్రూప్ 3 పరీక్షలకు పకడ్బందీ ఏర్పాట్లు, అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ ముకుందారెడ్డి. ఈ నెల 17, 18 తేదీల్లో టీజీపీఎస్సీ ఆధ్వర్యంలో జరగబోయే గ్రూప్ 3 పరీక్షలు పకడ్బందీ నిర్వహించాలని Hyderabad additional collector Mukundareddy DRO Venkatacharya అధికారులను సూచించారు. గ్రూప్ 3 పరీక్ష నిర్వహణపై మంగళవారం అధికారులతో ట్రైనింగ్ కోఆర్డినేషన్ మీటింగ్కు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైదరాబాద్లో 102 పరీక్ష కేంద్రాల్లో పరీక్షలు నిర్వహిస్తున్నారు. 45,918 మంది అభ్యర్థులు హాజరు కాబోతున్నారు. ఈ నెల 17న ఉదయం 10 గంటల నుంచి 12:30 గంటల వరకు పేపర్ 1 మరియు పేపర్ 2 ఈ విధంగా ఉంటుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి పేపర్ 1 ఏమో 10 నుంచి 12:30 వరకు ఉంటుంది. పేపర్ 2 ఏమో మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పేపర్ 2 పరీక్ష 17వ తారీఖు రోజు నడుస్తుంది. ఇక 18న ఉదయం 10 గంటల నుంచి 12:30 గంటల వరకు పేపర్ 3 ఎగ్జామ్ నడుస్తుంది. అభ్యర్థులు అరగంట ముందుగానే పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలి. ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులను అనుమతించేది లేదన్నారు. సమావేశంలో additional DGP Bhaskar, ACP Kishan, joint custodians, chief సూపరింటెండెంట్లు, departmental అధికారులు తదితరులు పాల్గొన్నారు. మొత్తం మీద అయితే 17వ తారీఖు అంటే ఆదివారం, సోమవారం ఈ 2 రోజులలో 3 పేపర్ల పరీక్ష ఎగ్జామ్ ఉంటుంది గ్రూప్ 3కి సంబంధించి. హాల్ టికెట్స్ డౌన్లోడ్ అవుతున్నాయి, హాల్ టికెట్స్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కానీ డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. వచ్చే ఏడాది నుంచి డిగ్రీ సిలబస్లో మార్పు, బీఏ, బీఎస్సీ, బీకామ్ అన్ని కోర్సుల్లోనూ మార్పులు, కొత్త సిలబస్ రూపకల్పనకు రిటైర్డ్ ప్రొఫెసర్ల సహకారం, ఉపాధి అవకాశాలే లక్ష్యంగా మార్చనున్న సిలబస్ కసరత్తు ప్రారంభించిన ఉన్నత విద్యామండలి. రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం అంటే 2025-26 సంవత్సరం నుంచి డిగ్రీ సిలబస్లో పూర్తి స్థాయిలో సిలబస్ మార్చాలని ఆలోచిస్తారు. ఉపాధి అవకాశాలే లక్ష్యంగా సిలబస్ను రూపొందించాలని తెలంగాణ ఉన్నత విద్యామండలి భావిస్తుంది. ఇందుకు సంబంధించిన కసరత్తును ఇప్పటికే ప్రారంభించింది. సిలబస్ మార్పుకు సంబంధించి యూనివర్సిటీలకు సమాచారం ఇచ్చినట్టు తెలిసింది. అన్ని డిగ్రీ కోర్సులకు సంబంధించిన సిలబస్ను మార్చాలని భావిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రధానంగా ఉపాధి అవకాశాలు ఉండేలాగా, పరిశ్రమలతో అనుసంధానం అయ్యేలాగా, కోర్సులు పూర్తి కాగానే వెంటనే ఉపాధి అవకాశాలు లభించేటట్టు సిలబస్ను రూపొందించాలని చర్యలు తీసుకుంటున్నట్టు ఉన్నత విద్యామండలి వర్గాలు చెబుతున్నాయి.
గతంలోనే ఇటువంటి ప్రయత్నం ప్రారంభించిన నేపథ్యంలో వచ్చే విద్యా సంవత్సరం నాటికి కొత్త సిలబస్ను రూపొందించాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. డిగ్రీలో బీఏ, బీఎస్సీ, బీకామ్ కోర్సులకు సంబంధించి పూర్తి స్థాయిలో సిలబస్ మార్పుల ప్రయత్నాలు చేస్తారు. సిలబస్ రూపకల్పనలో భాగంగా రాష్ట్రంలో ఉన్న యూనివర్సిటీలో ప్రస్తుతం పనిచేస్తున్న ప్రొఫెసర్లతో పాటు ఇప్పటికే రిటైర్డ్ అయిన ప్రొఫెసర్ల సేవలను కూడా సిలబస్ రూపకల్పనలో వినియోగించుకుంటారు. ఇప్పటికే కొన్ని సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులను ప్రారంభించిన నేపథ్యంలో ఇకపై విదేశాల్లోనూ ఉన్నత విద్యను కొనసాగించే దానికి, అలాగే పరిశ్రమలతో అనుసంధానం అయ్యేట్లు ఉండేలాగా కొత్తగా సిలబస్ రూపకల్పన చేస్తారు. రాష్ట్రంలో ప్రస్తుతం సాధారణ డిగ్రీ కోర్సులను అందించే యూనివర్సిటీలకు 9 వరకు ఉన్నాయి. ఉస్మానియా, కాకతీయ, శాతవాహన, మహాత్మా గాంధీ, పాలమూరు, తెలంగాణ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం, తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం ఉన్నాయి. వీటిలో సాధారణ డిగ్రీ కోర్సులను అందిస్తున్నారు. బీఏ, బీఎస్సీ, బీకామ్ కోర్సులను అందిస్తున్న నేపథ్యంలో ఈ కోర్సులకు సంబంధించి సిలబస్ పూర్తి స్థాయిలో మార్చే అవకాశం ఉంది. ప్రస్తుతం రాష్ట్రంలో సుమారు 4,20,000 డిగ్రీ సీట్లు అందుబాటులో ఉన్నాయి. 130 ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. మరో 1000 వరకు ప్రైవేట్ డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. అవి కాకుండా వివిధ గురుకుల ఆధ్వర్యంలో డిగ్రీ కాలేజీలు కొనసాగుతున్నాయి. మొత్తంగా రాష్ట్రంలో 4,20,000 డిగ్రీ సీట్లు అందుబాటులో ఉన్నాయి. వాటిలో సుమారు 2,50,000 వరకు సీట్లు భర్తీ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో డిగ్రీ స్థాయిలో ఉపాధి అవకాశాలు కల్పించేలా సిలబస్ను రూపొందించేలా ప్రయత్నాలు చేస్తారు. ఈ సిలబస్ కొత్త సిలబస్ రూపకల్పనకు ముఖ్య కారణం ఇదే. 4,20,000 సీట్లు అందుబాటులో ఉంటే 2,50,000 మంది మాత్రమే అడ్మిషన్ డిగ్రీలో పొందుతారు. ఎందుకంటే డిగ్రీ చేసిన తర్వాత పెద్ద అవకాశాలు అనేటివి ఏం కనిపించక ఆ విధంగా చేరడం జరుగుతుంది. అందుకని కొత్త సిలబస్ రూపకల్పన చేస్తారు. జేఎల్ నియామక పత్రాలేవి? జూనియర్ లెక్చరర్ పోస్టులకు ఎంపికైన తమకు నియామక పత్రాలు ఎప్పుడు ఇస్తారంటూ అభ్యర్థులు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. 60 రోజుల్లో DSC ఫలితాలు ఇచ్చామని గొప్పలు చెప్పుకుంటున్న సర్కార్ 600 రోజులు గడిచినా జేఎల్ నియామక పత్రాలు ఇవ్వడం లేదని నిలదీశారు. పలు జిల్లాల నుంచి తరలివచ్చిన జేఎల్ అభ్యర్థులు మంగళవారం ప్రజాభవన్లో నిర్వహించిన ప్రజావాణిలో వినతి పత్రాలు సమర్పించారు. 2022లో జేఎల్ నోటిఫికేషన్ ఇచ్చారని, 2023లో పరీక్ష రాయగా 2024లో ఫలితాలు ఇచ్చారన్నారు. సంవత్సరానికి ఒకటి. అతి తక్కువ రోజుల్లోనే DSC 2024 ఫలితాలు విడుదల చేసి నియామక పత్రాలు ఇచ్చి జేఎల్ విషయంలో ఎందుకు తాత్సారం చేస్తున్నారని మండిపడ్డారు. సీఎం దగ్గరే విద్యాశాఖ ఉన్నా ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నిస్తారు. ఇక్కడ ఫోటో అయితే గమనించవచ్చు, నిన్నటి ఫోటో ఇది.
ఇక టీజీపీఎస్సీ కొత్త చైర్మన్గా ఐఏఎస్ పూర్తికాలం నియమించేందుకు సీఎం ప్లాన్. పరిశీలనలో పలువురు అధికారుల పేర్లు, రేసులో కొందరు రిటైర్డ్ ఆఫీసర్లు. వచ్చే నెల 3న ముగియనున్న మహేందర్ రెడ్డి పదవి కాలం, కొత్త వారి కోసం ఇప్పటికే నోటిఫికేషన్ జారీ. పబ్లిక్ సర్వీస్ కమిషన్ కొత్త చైర్మన్ ఓ సీనియర్ ఐఏఎస్ అపాయింట్ చేయాలని సీఎం భావిస్తున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగా ఆ పోస్టుకు సరైన ఐఏఎస్ ఆఫీసర్ ఎవరైతే బాగుంటుందనే కోణంలో ఆరా తీస్తున్నట్టు సమాచారం. అయితే రిటైర్డ్ ఐఏఎస్కు అవకాశం ఇస్తారా, లేకపోతే సర్వీస్లో ఉన్న ఆఫీసర్తో వీఆర్ఎస్ ఇప్పించి ఆ పోస్టులో కూర్చోబెడతారా అనే చర్చ జరుగుతుంది. వచ్చే నెల 3న ప్రభుత్వ చైర్మన్ మహేందర్ రెడ్డి పదవి కాలం ముగుస్తుంది. దీంతో కొత్త చైర్మన్ నియమించేందుకు ప్రభుత్వం ఇప్పటికే నోటిఫికేషన్ జారీ చేసింది. పూర్తికాలం చైర్మన్పై సీఎం ఫోకస్. పబ్లిక్ సర్వీస్ కమిషన్కు పూర్తికాలం చైర్మన్ నియమించేందుకు సీఎం ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. నిబంధనల ప్రకారం బాధ్యతలు చేపట్టి తేదీ నుంచి 6 ఏళ్ల పాటు లేదా 62 ఏళ్ల వయసు నిండేలోపు పదవిలో ఉంటారు. అయితే 2, 3, 3 ఏళ్లకు ఓ చైర్మన్ అపాయింట్మెంట్ చేయడం వల్ల సంస్థ కార్యకలాపాలను అర్థం చేసుకునేందుకు కొంత సమయం పడుతుంది. దీంతో నియామక ప్రక్రియపై ప్రభావం పడుతుందని అభిప్రాయం సీఎంలో ఉన్నట్టు తెలుస్తుంది. అందుకని ఈసారి పూర్తిస్థాయి చైర్మన్ నియమించేందుకు ఫోకస్ పెట్టినట్టు టాక్ ఉంది. అందులో భాగంగా ఆయన తెలంగాణకు చెందిన పలువురు ఐఏఎస్ ఆఫీసర్ల జాబితా తెప్పించుకొని పరిశీలిస్తున్నట్టు సమాచారం. అయితే చైర్మన్ ఎంపిక విషయంలో CM Revanth Reddy BC, SC, ST సామాజిక కోణాలలో ప్రియారిటీ ఇస్తామని సీఎంకు సన్నిహితంగా ఉండే ఓ మంత్రి కామెంట్ చేశారు. పరీక్షా ఫీజు పేరుతో అక్రమ వసూళ్లు, ప్రభుత్వం నిర్ణయించిన ఫీజుల కన్నా అదనపు బాధుడు ఇదేమి అని ప్రశ్నిస్తే ఆగ్రహిస్తున్న యాజమాన్యాలు, తల్లిదండ్రుల నుంచి ముక్కుపిండి వసూలు. పెరిగిన నిరుద్యోగం దేశవ్యాప్తంగా 7.8%గా నమోదు. దేశ సగటు కంటే తెలంగాణలోనే మెరుగు. రాష్ట్రంలో 4.4% నిరుద్యోగ రేటు. సంక్షోభాలు, ప్రభుత్వ నిర్ణయాలతోనే ఈ స్థితి. సిఎంఐఈ నివేదిక వెల్లడి. దేశ రాష్ట్ర అభివృద్ధి ఉపాధి రంగం కీలక పాత్ర పోషిస్తుంది. సరైన ఉపాధి లభించకపోతే సమాజంలోని ఇతర రంగాల్లో సమన్వయం లోపిస్తుంది. తద్వారా ఆర్థిక అభివృద్ధి కుంటుపడుతుంది. ప్రస్తుతం దేశంలో నిరుద్యోగం అతిపెద్ద సమస్యగా మారింది. ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశాల్లో భారత్ మొదటి స్థానంలో ఉంది. దీంతోపాటు మన దేశంలో ఉన్న యువ జనాభా ప్రపంచంలోనే మరే దేశంలోనూ లేదు. ఇది ఒక రకంగా మంచి పరిణామమే అయినా నిరుద్యోగ సమస్య మాత్రం యువతను ఇబ్బందులకు గురిచేస్తుంది. దేశంలో ఏటా పెరుగుతున్న నిరుద్యోగ ఆందోళనకు గురిచేస్తుంది. Centre for monitoring Indian economy సంస్థ తాజాగా విడుదల చేసిన నివేదిక ఈ విషయం స్పష్టమైంది. నిరుద్యోగ రేటు 7.8%. దేశంలో నిరుద్యోగుల రేటు తెలుసుకునేందుకు సిఎంఐఈ సంస్థ సర్వే చేపట్టింది. 15 ఏళ్లకు సంబంధించిన గణాంకాలు సేకరించింది. 2008 నుంచి 2024 వరకు దేశంలో నిరుద్యోగ శాతం పెరిగిన తీరును వివరించింది.
2008లో 5.41%గా ఉన్న నిరుద్యోగ రేటు 2019 వరకు పెద్దగా పెరిగిందేమీ లేదు. 2019లో 5.27%గా ఉన్న నిరుద్యోగ రేటు 2020లో ఏకంగా 8%కి పెరిగింది. 2021లో మళ్ళీ తగ్గినప్పటికీ అలాగే కొనసాగలేదు. 2022లో 7.33%, 2023లో 8.003%, 2024లో మళ్ళీ కాస్త తగ్గి ప్రస్తుతం 7.8%గా ఉంది. ఇక 15 ఏళ్ళుగా దేశంలో నిరుద్యోగ శాతం ఇంతకుముందు మనం చదివిందే ఇక్కడ ఉన్నటువంటి లిస్ట్ ఇది. రాష్ట్రాల వారీగా నిరుద్యోగ రేటు మన తెలంగాణ రాష్ట్రంలో గమనిస్తే 4.4గా ఉంది. అతి తక్కువగా నిరుద్యోగ రేటు ఉన్నది త్రిపుర, అతి ఎక్కువగా ఉన్నది లక్షద్వీప్ 11.1. ఇది ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ రేటుకు సంబంధించిన చార్ట్ ఇది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.